జాతీయ BC సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్ నాయకత్వాన ఏప్రిల్ రెండున దేశవ్యాప్తంగా కులగణన జరగాలని, అట్లాగే తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం తీసుకొచ్చినటువంటి బిల్లును పార్లమెంట్లో కూడా చట్టం రూపంలో తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఏప్రిల్ రెండున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అట్లాగే తెలంగాణ నుంచి కూడా రెండు వేల మందికి పైగా బీసీల నాయకులు ఈ కార్యక్రమానికి పాల్గొనబోతున్నారు. దేశవ్యాప్తంగా కూడా బలహీన వర్గాల సమస్యలకు సంబంధించినటువంటి అంశాల మీద ఈ ధర్నాలో పాల్గొనబోతున్నారు. దేశవ్యాప్తంగా కులగణన జరిపేటటువంటి అంశం పట్ల కానీ, అట్లాగే తెలంగాణలో అమలు చేసినటువంటి బిల్లును నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలుకు చట్టరూపం ఇవ్వాలనేటటువంటి డిమాండ్ను సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతిస్తుంది. వెంటనే బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కులగణనకు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ రిజర్వేషన్స్ చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పి మేము సిపిఎం పార్టీకి కూడా డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ ఒకవైపు దేశవ్యాప్తంగా కులగణనను వ్యతిరేకిస్తూ ఇక్కడ రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ నాయకులు, అట్లాగే కేంద్ర మంత్రులుగా ఉండేటటువంటి బండి సంజయ్ కానీ, అట్లాగే కిషన్ రెడ్డి కానీ ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి కులగణనకు సంబంధించి చేయాలని చెప్పి ఇక్కడ మాట్లాడతారు. దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలో ఉన్న దగ్గరనే కులగణనకు వ్యతిరేకంగా ఉంటే దాన్ని మాత్రం ఖండించరు, మాట్లాడరు, దానికి అనుకూలంగా వ్యవహరిస్తారు. ఇలాంటి ద్వంద్వ వైఖరిని బీజేపీ నాయకత్వం రాష్ట్రంలో ఒక మాట, దేశంలో ఒక మాటగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అలాంటి ద్వంద్వ వైఖరి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది బీసీలు, బలహీన వర్గాలు దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ అంటేనే అది పూర్తిగా బ్రాహ్మణ ఆధిపత్య భావజాలానికి అనుకూలమైనటువంటిది, మనువాదంతో కూడుకున్నటువంటిది, వర్ణ వ్యవస్థ ఉండాలని భావించేది, కుల వ్యవస్థ ఉండాలని చెప్పి అనుకుంటుంది. శూద్రులంతా కూడా అణగారినటువంటి వాళ్ళుగా, శ్రమజీవులుగా, కుల వృత్తులు చేసుకుంటూ ఉండాలని చెప్పి భావించేటటువంటి పార్టీ. ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి అందరూ కూడా రావాలని చెప్పి, లేదా రాజ్యాధికారంలో భాగం కావాలని చెప్పి భావించేటటువంటి శక్తులు కాదని, దాన్ని అణిచివేసే శక్తులది. అందుకని సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి పోరాటంలో కులగణన కీలకమైనటువంటి అంశం అవుతుంది. ఏ కులం ఎంత జనాభా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ విద్యా పరిస్థితి ఏంటి, ఉపాధి పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఆర్థికంగా ఎలాంటి అభివృద్ధి చేయాలా, అట్లాగే రిజర్వేషన్స్ ఏ ఏ స్థాయిలో అమలు చేయాలా, ఈ విషయాలన్నిటి కూడా కుల- కులగణనతో లింక్ అయి ఉన్నాయి. అలాంటి కులగణనను బీజేపీ వ్యతిరేకిస్తుంది. మత ఉన్మాద రాజకీయాల్ని, కుల రాజకీయాల్ని పెంచి పోషించేటటువంటి బీజేపీకి సామాజిక న్యాయం అంటే తీవ్రమైనటువంటి వ్యతిరేకం. ఈ అణగారినటువంటి తరగతులంతా కూడా అన్ని రంగాల్లో ముందుకు వస్తారంటే అది సహించలేనటువంటి ఆధిపత్య ధోరణి, మనువాద ధోరణి అందుకుంది. అందులో భాగంగానే ఇక్కడ కిషన్ రెడ్డి గారి బండి సంజయ్ ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట మాట్లాడేటటువంటి ధోరణి కొనసాగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మా సామాజిక న్యాయం కోరేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు, అణగారినటువంటి తరగతులు అర్థం చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తుంది. అందుకని ఇప్పటికైనా ఈ సమస్య మీద జాతీయ బీసీ సంక్షేమ సంఘం, అలాగే ఇతర సామాజిక న్యాయం కోరేటటువంటి సంఘాలు దీనికోసం జరిగేటటువంటి ఉద్యమానికి పూర్తిగా మద్దతు ఇస్తాం. తప్పకుండా ఇది సక్సెస్ అయ్యేంత వరకు కూడా అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.